ఫిబ్రవరి 24 నుంచి స్వదేశంలో భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య సుదీర్ఘ సిరీస్కు తెరలేవనుంది. ఈ పర్యటనలో భాగంగా ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియాతో 2 టీ20లు, 5 వన్డేల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ కోసం మొత్తం 15 మందితో కూడిన భారత జట్టును Bcci సెలెక్టర్లు శుక్రవారమే ప్రకటించిన సంగతి తెలిసిందే. తొలి 2 వన్డేలకు, చివరి 3 వన్డేలకు, 2 టీ20లకు ప్రత్యేకంగా జట్లను ప్రకటించారు. సెలెక్టర్లు ప్రకటించిన జట్టులో Vijay Shankar కి టీ20, వన్డే జట్లలోనూ చోటు లభించింది. దీంతో ఆస్ట్రేలియాపై అవకాశం లభిస్తే అత్యుత్తమంగా బౌలింగ్ చేసేందుకు ప్రయత్నిస్తానని team india ఆల్రౌండర్ vijay shankar వెల్లడించారు. నిదహాస్ ట్రోఫీ సమయంలో నా లక్ష్యం కేవలం వికెట్లు తీయడమే. అయితే ఇటీవల నా దృక్పథం మారింది. మానసికంగా కూడా మెరుగయ్యా. ఇప్పుడు నా ఆలోచన అంతా వికెట్లు తీయడం కాదు, సురక్షిత ప్రదేశంలో బంతులు విసిరి పరుగుల్ని కట్టడి చేయడం. ఆస్ట్రేలియాతో జరిగే సిరీస్లో బౌలింగ్ అవకాశం లభిస్తే గతంలో కంటే అత్యుత్తమంగా బౌలింగ్ చేస్తా అని vijay shankar పేర్కొన్నాడు. ఇటీవల newzealand తో జరిగిన సుదీర్ఘ సిరీస్లో బౌలింగ్లో పెద్దగా రాణించకపోయినా బ్యాటింగ్లో మాత్రం vijay shankar మెరుపులు మెరిపించాడు. దీంతో england వేదికగా మే 30 నుంచి మొదలు కానున్న వరల్డ్ కప్కు బౌలింగ్లోనూ లయ అందుకోవాలని తాను ఆశిస్తున్నట్లు vijay shankar వెల్లడించాడు.